వేసవి కాలంలో ప్రజలు నీటి కొరకు ఇబ్బందులు లేకుండా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయస్వామి అన్నారు. ప్రకాశం జిల్లా నాయుడుపాలెంలో మంత్రి కార్యాలయం నందు కొండేపి నియోజకవర్గ అధికారులతో మంత్రివర్యులు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆరు మండలాల ఎంపీడీఓలు, ఈపీఆర్డీఓలు, పంచాయతీ కార్యదర్శులతో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు అధికారులకు పలు సూచనలు చేశారు. గ్రామాల్లో పచ్చదనం, పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. అన్ని గ్రామాల్లో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించాలని అన్నారు. గ్రామాల్లో వీధి లైట్లతో సైడ్ కాలువల పూడిక పనులు కూడా చేయించాలని మంత్రివర్యులు అధికారులకు సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో రాష్ట్రం ప్రగతి పథంలోకి వెళ్తుందని మంత్రివర్యులు స్వామి ఈ సందర్భంగా అన్నారు.